మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి. మీ బిడ్డకు సైనిక అన్నలకి అమ్మలకి చెప్పేది ఏంటంటే, గత పాలకులు ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామానికి ముప్పై ఆరు కోట్లు తెచ్చారు. మీ బిడ్డ ప్రభుత్వం వచ్చాక మీ బిడ్డ ప్రభుత్వం నూట యాభై ఎనిమిది కోట్ల ఒక లక్ష, ముప్పై ఆరు కోట్లు ఎక్కడా, నూట యాభై ఎనిమిది కోట్లు ఎక్కడా? అది ఐదు సంవత్సరాలు, మేము నాలుగు సంవత్సరాలు ఎనిమిది మాసాలు. ఇన్ని చేస్తా ఉంటే ముప్పై ఆరు కోట్లు ఇచ్చి దాచుకో దోచుకో పంచుకుని తిన్నారు. గాది కింద పందికొక్కుల్లా దోచుకు తినేశారు. జన్మభూమి కమిటీలు కానించి ఎమ్మెల్యే కానించి ముఖ్యమంత్రి దాకా మీ సొమ్మే. మీ సొమ్ము తిన్న వాళ్ళనే జైలుకు పోయాడు. మీ సొమ్మే తిన్నాడమ్మా. మూడు సార్లు ముఖ్యమంత్రి చేశారు అతన్ని. మీ సొమ్ము తిన్నాడు కాబట్టి జైలుకి వెళ్ళాడు. ఇంకో పదిహేడు సార్లు వెళ్ళాలి. ఇప్పుడు అన్ని కేసులు ఉన్నాయి ఆయన మీద. ఐదు లక్షల ఎకరం అవుతుంది, రెండు ఎకరాల పొలమోడు రెండు లక్షల కోట్లు సంపాదించారన్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది? మీ సొమ్ము తిన్నాడు కాబట్టే జైలుకు పోయాడు. ఇవాళ మీ బిడ్డ ప్రభుత్వం మీ గౌరవాన్ని పెంచాడు. మహిళలు గడప దాటకుండా వాలంటీర్లు తీసుకొచ్చి మీ ఇంటికే వచ్చి అన్ని రాస్తున్నారు. మీరు ఎవరి చుట్టూ తిరగకుండా గ్రామ స్వరాజ్యాన్ని కూడా తీసుకొచ్చారు. సచివాలయాన్ని ఏర్పాటు చేసి మీరు ఎండిఓ ఆఫీస్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ వెళ్లకుండా ప్రతిదీ మీ ఇంటికే వచ్చి చేసేలా చేస్తున్నారు. ఇవాళ మీ గ్రామానికి ముప్పై ఆరు కోట్లు వాళ్ళ ఐదు సంవత్సరాల్లో తెచ్చింది. అదే పండు అదే పండు ఇప్పుడు కూడా. మరి ఇక్కడ మీకు ఆరు కోట్ల రూపాయలతోటి పార్కులో హాస్పిటల్ శంకుస్థాపన చేశాం. కడతా ఉంటే ఆ హాస్పిటల్ మీద కోర్టుకు వెళ్ళాడు ఈ రాధాకృష్ణ. ఈ రాధాకృష్ణ మనిషేనా అంటున్నాను. మీ హక్కుల్ని కాలు రాస్తానికి ఈయన ఎవరు? మీ గ్రామం హాస్పిటల్లో మీరు తణుకెళ్లకుండా ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే పెద్ద డాక్టర్లు వచ్చి అన్ని ఆపరేషన్లు చేసే విధంగా ముప్పై పడకల హాస్పిటల్ కడతా ఉంటే ఇక్కడ కోర్టుకు వెళ్తాడా ఇతను? మీ హక్కుల్ని కాలు రాస్తాడా? ఎవరిచ్చారు హక్కు? ఏంటి దుర్మార్గం? ఇదేనా అతను వంచినా నై వంచినా? మీకు పెద్ద డాక్టర్లు ఉండకూడదా? వాళ్ళైతే వెళ్ళిపోతారు హైదరాబాద్ హాస్పిటల్కి. గ్రామంలో పెద్ద హాస్పిటల్ మీకోసం మీ బిడ్డ ప్రభుత్వం కడతా ఉంటే చూడలేకపోతున్నారు. వీళ్ళు కళ్ళు కొడుతున్నాయి. వీళ్ళకి నిలదీయండి మీ ఉప సర్పంచ్ని, వార్డు నెంబర్ పేర్లు చెప్పండి.
సార్ మూడో మూడో వార్డు నెంబర్ సార్.
మూడో వార్డు నెంబర్ ఏం పేరు?
Sivaramakrishna sir.
Sivaramakrishna నిలదీయండి.
ఐదో వార్డు గున్నం గున్నం హరివెంకట రాజారావు సార్.
గుండం వెంకటరాజారావు ఐదో వార్డు. పాప వాళ్ళకేం తెలుసు, ఏంచింది రాధాకృష్ణ వైస్ ప్రెసిడెంట్.
ఆరో ఆరో వార్డు గున్నం శ్రీదేవి సార్.
అన్న గుండం శ్రీదేవి ఆరో వార్డు.
రెడ్డి జయశ్రీ ఏడో వార్డు సార్.
రెడ్డి జయశ్రీ ఏడో వార్డు. ఏంటి వాళ్ళకి పాప వాళ్ళకేం తెలుసు, మీరేం చేయాలి? వాళ్ళ పేర్లు పెట్టి అతని పేరు రాకుండా ఉండాలి. ఇలాంటి దుర్మార్గాలు చేస్తున్న వాళ్ళని దూరంగా ఉంచండి. రెండు కండవాలు వేసుకుని బయలుదేరుతారు. మీ బిడ్డ ప్రభుత్వాన్ని మీరు కాపాడుకోండి. రావాలి జగన్, కావాలి జగన్, రావాలి జగన్.
కావాలి జగన్.
Thank you.